యానాం ఇంజనీరింగ్ కాలేజ్ ఏమైందని యానాం బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు అర్ధాని దినేష్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇండియాలోనే ఎక్కడా లేనటువంటి కోర్సులు వస్తున్నాయని చెప్పినా వారు ఎక్కడని ప్రశ్నించారు. కోర్సులు ఏమయ్యాయని ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు కావస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ కోసం పట్టించుకోలేని యానాం ప్రజాప్రతినిధి కాలేజీ ఓపెన్ కాకుండానే శిథిలావస్థకు వస్తున్న ఇంజనీరింగ్ కాలేజీ వైపు చూడటం లేదని అన్నారు. దీనిపై ప్రభుత్వం స్పందించి తగిన సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, మొల్లం చిన్న, ఆదిమూర్తి, గణేష్, అశోక్, రాజు, సింహాద్రి, బన్నీ, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
తీసేసి జస్ట్ ఒక క్లాస్ రూమ్ లో వచ్చాం మనం. జస్ట్ ఒక క్లాస్ రూమ్ లో ఇలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదిగో ఇటు కూడా ఇవన్నీ కూడా బేలు కొట్టేసినాయి. ఇంకా కాలేజ్ ఓపెన్ అవ్వలేదు. కాలేజ్ ఓపెన్ అవ్వక ముందే జస్ట్ ఎంట్రన్స్ లో క్రాక్లు మొత్తం ఓవరాల్ గా మనం ఇప్పుడు లోపలికి వచ్చి చూస్తున్నాం. ఇటు సైడ్ కూడా చూడండి, ఇదిగో మొత్తం కాలేజ్ అంతా క్రాక్లు. కాలేజ్ ఓపెన్ అవ్వట్లేదు. దీని మీద చూడండి, ఈ క్రాక్లు చూడండి ఒకసారి. ఇంకా కాలేజ్ ఓపెన్ అవ్వలేదు. సారీ, ఈ రోజు యానం ప్రజల దగ్గరికి ఈ వీడియో రూపంలో రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యానంలో చూసినట్లయితే గత 2017-18 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటున్నప్పుడు ఇక్కడ ఇండియాలో 7 ఇంజనీరింగ్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు ఇక్కడే ఓపెనింగ్ లో కూడా చాలా కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. ఏదైతే మీరు ఇటు అటు చూస్తున్న కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ కాలేజీలు 2007లో ప్రారంభించి కట్టేసి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కాలేజీ ఓపెన్ చేయకుండా కాలవ్యాపన చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఒకసారి మీరే అర్థం చేసుకోవాలి. ఆ రోజు చూసినట్లయితే ఇండియాలోనే ఎక్కడా లేనటువంటి కోర్సులు నేను తీసుకొస్తానని చెప్పి ఆ రోజు మాట్లాడిన విషయాల్లో జనాలు మర్చిపోయారేమో, కానీ కాలేజీలు ఇప్పుడు ఇలా వెళ్తున్న ప్రతిసారి కూడా గుర్తు చేసే పరిస్థితి ఉంది. ఈ రోజు మనం చూసినట్లయితే ఈ రోజు కాలేజీ రూమ్స్ లోకి వెళ్తుంటే ప్రతి రూమ్ కూడా బీటలు కట్టేసి, ప్రతి రూమ్ చూసినట్లయితే ఏ రూమ్ కూడా క్లారిటీగా లేదు. ప్రతి రూమ్ కూడా బీటలు వచ్చేసి పెచ్చులు ఊడిపోయే పరిస్థితి మనం చూస్తున్నాం. మిగతా 6 కాలేజీలు ఇండియాలో ఓపెన్ అయిపోయినప్పుడు యానంలో కట్టేసి అన్ని రకాలుగా సక్రమంగా రూమ్స్ అన్ని రెడీ చేసినప్పుడు ఎందుకు కాలవ్యాపన చేస్తుంది? ఎందుకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పడుకుందా? లేదంటే ప్రజాప్రతినిధి పడుకున్నాడా? ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? లేదంటే Mallidi Krishna Rao గారు నెక్స్ట్ నేనే వచ్చేస్తాను, లేదా నా చేతుల మీద ఓపెన్ చేస్తాను ఎదురు చూస్తున్నారా? మీ యొక్క స్వలాభాల కోసం, మీ యొక్క సొంత ఈగోల కోసం అని చెప్పేసి మీరు పిల్లల జీవితాలు పాడు చేయొద్దు. ఎందుకంటే ఈ రోజు యానంలో ఎంతమంది పిల్లలు బయట స్టేట్లోకి వెళ్ళి చదువుకునే పరిస్థితి ఉంటుంది. అదే కనుక ఇక్కడే యానంలోనే కాలేజీలు ఓపెన్ అయినట్టుంటే మన పిల్లల భవిష్యత్తు ఇక్కడే ఈ కాలేజీలో చదువుకునే పరిస్థితి ఉంటుందా లేదా యానం ప్రజలందరూ కూడా అర్థం చేసుకోకండి. ఈ రోజు రూమ్లన్నీ కట్టేసి ప్లాస్టిక్ చేసేసి సున్నం వేసేసి రెడీగా ఉంటున్నప్పుడు మీరు అట్లీస్ట్ కాలేజీలు ఎందుకు ఓపెన్ చేయట్లేదు? ఎందుకు దీన్ని మీరు ప్రారంభించడానికి ఎందుకు మీరు డిలే చేస్తున్నారు? ఎందుకు దీని మీద గొల్లపల్లి శ్రీనివాసరావు గారు ఎందుకు నిద్రపోతున్నారు? మీరు దయచేసి మళ్ళీ మీకు ఒకసారి చెప్తున్నాను, మీకు చేత కాకపోతే మీరు ఇక్కడ కేవలం డబ్బు సంపాదించడానికి, ప్యాకెట్ ఆడించడానికి మీరు వచ్చారు. Mallidi Krishna Rao గారు అయితే నేనే చెయ్యాలి, నా చేతుల మీద చెయ్యాలి, ఎంతమంది నష్టపోయినా, ఎంతమంది పిల్లల భవిష్యత్తు పాడైపోయినా పర్లేదు, నేనే చెయ్యాలని ఆయన లీడ్ చేస్తున్నారు. మరి మీరు శ్రద్ధ తీసుకుని మీరు ఇక్కడికి వచ్చి దీని మీద ఎప్పుడైనా సరే ఈ 4 సంవత్సరాల కింద నుంచి కట్టేస్తుంది, ఎప్పుడైనా మీరు దీని మీద శ్రద్ధ చూసారా? అట్లీస్ట్ ఇక్కడికి వచ్చి అడిగారా దీని మీద మరి ఎలా ఉంది కదా అని చెప్పి ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి ఎడ్యుకేషన్ డైరెక్టర్ దగ్గరికి మాట్లాడగలిగారా? లేదే. మరి అలాంటప్పుడు మీరు రాజీనామా చేసేయండి సార్. రాజీనామా చేసేస్తే అడిగే వాళ్ళు వస్తారు, ప్రజలకు మంచి చేసే వాళ్ళు వస్తారు, లేదంటే గవర్నర్ పరిపాలన వస్తుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మీకు చేతగానున్నప్పుడు వదిలేయాలి తప్ప పిల్లల భవిష్యత్తు మీద, స్టూడెంట్ భవిష్యత్తుని మీరు పాడు చేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. గిరియంపేటలో కూడా వెళ్ళి బాత్రూమ్ చూస్తే అదే పరిస్థితి, వాళ్ళకి అట్లీస్ట్ టాయిలెట్ వేసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టేసి ప్రతి రూమ్ సార్, మీరు ఎవరైనా సరే యానం పౌరులుగా మీరు కట్టే ఇంటి పన్ను, కరెంటు బిల్లు, వాటర్ పన్ను కడుతుంటే మీరు దీంట్లో ఒక భాగస్వామి కాబట్టి యానము పాండిచేరి స్టేట్లో ఎవరైనా సరే ఒక్కసారి కాలేజీలో ప్రతి రూమ్ విజిట్ చేసి చూడండి. ఏ రూమ్ చూసినా సరే పేట్లు కొట్టేస్తే దాని మీద మొక్కు పెట్టారు, అయినా సరే మొక్కు పెట్టినా సరే మళ్ళీ కొట్టేసి మళ్ళీ కనబడుతున్నాయి. మీకు యూజువల్స్ అన్ని ఫొటోస్, వీడియోస్ కూడా మీకు అందరికీ చూపిస్తాం. చూపించడానికే మీ అందరి టీం కూడా మేము ఇక్కడ కల్పించే ప్రతి మీడియా కల్పించి మేము అందరూ కూడా ప్రజలకు ఏదో సేవ చేయాలి, ప్రజలకి తీసుకురావాలనే ఉద్దేశంతో మేము కష్టపడుతున్నాం. ఇన్ని వందల కోట్లని ఇక్కడ రూమ్స్ లో ఇలా కట్టేసి వదిలేస్తున్నారంటే ప్రశ్నించే వ్యక్తి లేకపోవడం, మరి అది అడిగే ప్రజాప్రతినిధి లేకపోవడం, ఈ రోజు యానమంలో ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. ఇంత రూమ్స్ ఇంత చక్కగా ఇక్కడ కట్టేసి ఇంత పెద్ద పెద్ద చూడండి ఎలా ఉన్నాయో, 4-5 ఫ్లోర్లు 3-5 ఫ్లోర్లు కట్టేసి ఉన్నాయి ఇక్కడ. మరి కట్టేసి ఉంటున్నప్పుడు ఎందుకు మరి కాలేజీ అనేది రన్నింగ్ లో ఎందుకు పెట్టట్లేదు? ఇక్కడ కాలేజీ వచ్చినట్లయితే స్టూడెంట్ కి ఇక్కడే సీట్లు దొరుకుతాయి, కొంతమందికి ఉపాధి దొరుకుతుంది, టీచర్లకి జాబ్ అవకాశాలు వస్తాయి. యానం అభివృద్ధికి ఈ ఏరియా చుట్టుపక్కలంతా కూడా ఇక్కడ కొన్ని వందల మంది ఇక్కడ చదువుకుంటారు, వేల మంది చదువుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ డెవలప్ అవుతుంది. మరి డెవలప్మెంట్ మీరు ఎందుకు ఆఫ్ చేస్తున్నారు? ఈ విద్యార్థులు ఎదరికెళ్ళడానికి మీరు ఎందుకు ఆఫ్ చేస్తున్నారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మా నాయకులతో ఈ రోజు మేము రోడ్డుకి ఇంత మాట్లాడడానికి మీకు ప్రతి విషయాన్ని మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఈ విషయాలు ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియాల్సిన బాధ్యత ఉంది కనుక. ఒకప్పుడు మాట ఇచ్చిన మనుషులు ఏమైపోయారు? ఇండియాలో ఎక్కడా లేని కోర్సులు నేను తీసుకొచ్చి ఇక్కడ పెడతానన్న వ్యక్తులు యానంలో ఇక్కడే ఉంటారు. ఈ రోజు పెట్టి బేడ సర్దుకుని, బట్టలు సర్దుకుని వేరే స్టేట్ లో చదువుకునే పరిస్థితి మీరు ఎందుకు ఇంకా ఇస్తున్నారు? మనకి ఎంత అవసరం ఉండకూడదు అని చెప్పి మీకు ఒకసారి తెలియజేసుకుని దీని మీద యానంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి యానంలో ఉన్న వ్యక్తి కూడా దీన్ని క్వశ్చనించే పరిస్థితి మీకు చెప్తున్నా, మీరు క్వశ్చనించాలి. మేము రోడ్డుకి మేము మాట్లాడి మీకు కంప్లైంట్ ఇవ్వడంతో మీకు సరిపోదు. మీరు అందరూ కూడా దీని మీద స్పందిస్తారని చెప్పేసి మరొకసారి మా నాయకులందరితో మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.